హలో అండి, అందరికీ నమస్కారం. హెడ్డింగ్ చూసారు కదా, ఈరోజు టాపిక్ ఏంటో, కస్టమర్స్తో మన బిహేవియర్ ఎలా ఉండాలి. మీకు తెలియదు కాబట్టి నేను చెప్పట్లేదండి, నాకు తెలిసిన విషయాలు మీకు చెప్తే మీకు ఉపయోగపడతాయని చెప్తున్నాను. ఎప్పుడు కూడా మనం కస్టమర్తో ఎమోషనల్గా కనెక్ట్ అవ్వకూడదండి. అంటే మానసికంగా వాళ్ళు మనసుకు తీసుకోకూడదు, ఇష్టంగా తీసుకోకూడదు, కష్టంగా తీసుకోకూడదు మనసుకి. ఎందుకంటే వాళ్ళు సడన్గా రావడం మానేశారు అనుకోండి, మన దగ్గర కుట్టించుకోవట్లేదు అనే బాధ కన్నా రాలేదు అనేలా ఫీల్ అవుతాం మనసుకు కనెక్ట్ అయితే. అసలు మన పని ఏంటండి, వాళ్ళు బట్టలు కుట్టించుకుంటానికి వచ్చారు, మనం కుట్టాము, హలో అంటే హలో అంతవరకే ఉండాలి. మనకన్నా తక్కువ కుట్టేవాళ్ళు దొరికినా, బెటర్గా కుట్టేవాళ్ళు దొరికినా, డబ్బులకి లేటుగా ఆగేవాళ్ళు దొరికినా అటు వెళ్ళిపోతారు వాళ్ళు. అలాంటప్పుడు మనం వాళ్ళు ఎందుకు రావట్లేదో మన దగ్గరికి మనం ఆలోచించకూడదండి. ఎమోషనల్గా కనెక్ట్ అయితేనే ఆలోచిస్తాం మనం అలాగా, అది వాళ్ళ ఇష్టం. అదేవిధంగా మనం కూడా అలా ఆలోచించకుండా నార్మల్గా ఉంటే మన పని మనం చేసుకుంటూ పోతే కనుక మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. అండ్ ఇంకోటి ఏంటంటే, వాళ్ళు ఏదైనా చెప్తే వినాలండి, మీరు ఎక్కువ మాట్లాడకూడదు, చాలా తక్కువ మాట్లాడాలి మీరు. మీరు కాదండి, ఎవరైనా సరే ఎవరితో అయినా తక్కువగా మాట్లాడడం వల్ల ఏంటంటే, తక్కువగా మాట్లాడే వాళ్ళతో మనం కూడా ఏం మాట్లాడాలన్నా కొంచెం ఆలోచిస్తాం, భయపడతాం, ఏమనుకుంటారా, వాళ్ళ మనసులో ఏముందో మనకు అర్థం కాదు. ఎప్పుడైతే మన మనసు తెరిచిన పుస్తకంలా అవతల వాళ్ళకి అర్థమవుతుందో, పాజిటివ్గా తీసుకునే పీపుల్ అయితే మనకి ఇబ్బంది ఉండదండి. అర్థం చేసుకుని మనల్ని బట్టి మూవ్ అవుతారు, ఈ ప్రొఫెషన్లో అయినా, చుట్టూ చుట్టాలైనా, చుట్టుపక్కల వాళ్ళైనా. అదే స్వార్థపరులు అయితే మన మనసు ఏంటో అర్థమైనప్పుడు మన బలహీనతని వాళ్ళు క్యాష్ చేసుకుందాం అనుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మన దగ్గర కస్టమరే వచ్చారు, మన డబ్బులు ఆగుతామో అని తెలిసిందనుకోండి, వాళ్ళ అవసరాలన్నీ తీర్చుకుంటుంటారు, మన డబ్బులు ఇవ్వరు, మనం ఏమీ అనము అనే ఉద్దేశంతో. అదే మనం చాలా తక్కువ మాట్లాడామనుకోండి, వాళ్ళకి అర్థం కాదు మన మనసులో ఏముందో, కొంచెం ఆలోచిస్తారు, భయపడతారు, చనువు ఎక్కువ తీసుకోరు. కొంతమంది ఉంటారు, ఏదైనా ముక్క ఇచ్చినప్పుడు సరిపోలేదని మనం సరిపెట్టి కుట్టామనుకోండి, వాళ్ళకి నాలుగు రోజులు ఇచ్చేస్తామంటాము, ముందు రోజే ఓపెన్ చేసి చూస్తాం బ్లౌజ్ని. ఇది నేనే కాదండి, చాలామంది టైలర్స్ చేసే మిస్టేక్. అలా ముందు రోజు ఓపెన్ చేయడం వల్ల ఏంటంటే, ముందు రోజు చెప్పామనుకోండి, నేను నీకు ఇచ్చి వారం అయింది కదా, మీకు ఇచ్చి ఇన్నాళ్ళు అయింది కదా, ఇప్పుడు చెప్తున్నారంటే అంటారు. సో మనం అవి అనిపించుకోవడం దేనికైనా సరిపెట్టి కుడతాం. కుట్టిన తర్వాత చెప్పిన తర్వాత రెండోసారి కూడా వాళ్ళు చిన్న ముక్కే తీసుకొస్తారండి కావాలని, ఈసారి ఇదే కుడుతుందిలే అని. అప్పుడు మనం చెప్పామనుకోండి, ఏ అప్పుడు కుట్టావుగా సరిపెట్టి కుట్టు అంటారు చనువిస్తే మనం. అదే మనం చనువు ఇవ్వలేదనుకోండి, నోరు మూసుకుని కరెక్ట్ ముక్క తెస్తారు. ఇది విసిగించే కస్టమర్స్ గురించేనండి. పాజిటివ్గా ఉండేవాళ్ళు ఉంటారు, వాళ్ళ గురించి చేయాలంటే వేరే వీడియో చేయాలి. అండ్ ఇంకోటి ఏంటంటే, మనం తక్కువగా మాట్లాడి రిజర్వ్డ్గా ఉండడం వల్ల ఏంటంటే వాళ్ళు బార్గెయిన్ చేయడానికి కూడా ఆలోచిస్తారండి.
బేరం ఆడడానికి ఆలోచిస్తారు. మన కుట్టు నచ్చితే మళ్ళీ మళ్ళీ వస్తారు మన దగ్గరికి. అండ్ డబ్బులు కూడా రేపిస్తా ఎల్లుండిస్తా అని చెప్పరండి, వెంటనే ఇచ్చేస్తారు. ఇంకోటి ఏంటంటే మనకి వర్క్ ఎక్కువ ఉందని ఎవరికి తెలియక్కర్లా, తక్కువ ఉందని ఎవరికి తెలియక్కర్లా. ఎందుకంటే లేకపోతే మనకి ఎవరూ పెట్టరు, ఉంటేనే ఇంకా మన దగ్గర నుంచి దోచుకోవాలని చూస్తారు ఎవరైనా. కస్టమర్స్ గురించి కాదు ఈ మాట నేను అనేది. సో అలాంటప్పుడు మనం ఏంటో మన ఫ్యామిలీ మెంబర్స్కి, మన వెల్ విషెస్కి, మన శ్రేయస్సును కోరుకునే వాళ్ళకి మాత్రమే తెలిస్తే చాలండి, అందరికీ తెలియక్కర్లా. అండ్ ఇంకోటి ఏంటంటే మీ ఆర్థిక పరిస్థితిని వాళ్ళకి చెప్పక్కర్లేదండి. మీరు బాగుంటే బాగున్నారని చెప్పక్కర్లా. ఎలా ఉన్నారంటే ఆ ఓకేనండి పర్వాలేదు, బాగోకపోతే బాగాలేదని చెప్పక్కర్లా. ఎందుకంటే నేను ఇద్దరు ముగ్గురు టైలర్స్ని చూశానండి పాపం. వాళ్ళు ఇంట్లో వాళ్ళు కుట్టాలి, తినాలి. అటువంటప్పుడు హస్బెండ్ కూడా సపోర్ట్ అస్సలు ఉండదు. అటువంటప్పుడు వచ్చే కస్టమర్స్ వాళ్ళు కుట్టించుకున్న డబ్బులు ఇవ్వాలి కదండి, ఇవ్వకుండా ఏం చేస్తుందిలే ఒక్కతే కదా పైకి అనకపోయినా మనసులో ఫీలింగ్స్ అండి వాళ్ళకి. గట్టిగా ఏమైనా అమ్మాయి తిరిగి అడిగిందనుకోండి, నీకు అందుకే నీ జీవితం ఎలా ఉంది, ఇటువంటి మాటలు వస్తాయి. అదే అమ్మాయి స్టార్టింగ్ నుంచే అమ్మాయి పొజిషన్ బాగోకపోయినా స్ట్రిక్ట్గా ఉందనుకోండి, డబ్బులు ఇచ్చి పట్టుకెళ్ళండి అని ఎక్కువ మాట్లాడకుండా అనడానికి సాహసించరండి ఎవరు కూడా. మహా అయితే ఏమంటారు, గట్టిదమ్మ డబ్బులు ఇవ్వకుండా బట్టలు ఇవ్వదు అంటారు. డబ్బుల విషయం గురించి అయితే ఇంకో టాపిక్ చేయాలి వీడియో నేను, ఇప్పుడు కస్టమర్స్ని సెలెక్ట్ చేసుకోవడం గురించే. అండ్ ఇంకోటి ఏంటంటే మన దగ్గరికి వచ్చి వేరే టైలర్ గురించి చెప్తుంటారండి నెగిటివ్గా, దాన్ని జస్ట్ వినాలి అంతే. అది నిజమైనా కూడా మనకు అనవసరం అండి. రేపన్న రోజు వాళ్ళకి మనకి తేడా వస్తే మన గురించి కూడా అలాగే చెప్తారు కదండి. బాగున్నంతసేపు మన గురించి మంచిగానే చెప్తారు, టర్మ్స్ బాగోనప్పుడే వాళ్ళ బుద్ధులు ఏంటనేవి బయటపడతాయి ఎవరివైనా సరే. సో వేరే టైలర్ని మీ దగ్గర అంటే సర్లేండి ఓకే అండి అని మాట దాటేసేయండి, మీరు దాన్ని ప్రొలాంగ్ చేయొద్దు. వాళ్ళని తిట్టారు కదా మనల్ని పొగుడుతున్నారు అనుకుంటే వేరొకళ్ళ దగ్గర మనల్ని తిట్టే రోజు వస్తుందండి. ఇంకో విషయం ఏంటంటే కొంతమంది అప్పటికప్పుడు తీసుకొచ్చి సాయంత్రానికి కల్లా కుట్టమని, మధ్యాహ్నానికి కల్లా కుట్టమని చెప్తుంటారండి. అటువంటప్పుడు మీరు మీకు బాగోకపోయినా డబ్బులు వస్తాయని స్ట్రెస్ తీసుకోవద్దు. మీ ఆరోగ్యమే మీకు డబ్బుతో సమానం, ఆరోగ్యమే మహాభాగ్యం. వాళ్ళు కావాలని టెన్షన్ పెడతారండి. అప్పటికప్పుడు కుట్టాల్సిన అవసరం లేదు. మీకు ఎనర్జీ ఉందనుకోండి, అర్జెంట్ వర్క్ లేదనుకోండి, అప్పుడు కుట్టడానికి ఒప్పుకోండి. ఒప్పుకున్న అడిషనల్గా ఫిఫ్టీ ఎంత ఛార్జ్ చేయండి. చేయకపోతే గనక మీ వాల్యూ తెలియదు, మీరు ఖాళీగా ఉన్నట్టు ఉంటుంది. నేను ఇవన్నీ మీకు నేను చాలా మానసికంగా బాధపడి చెప్తున్నానండి. అసలు మన పని ఏంటి? కుట్టడం, డబ్బులు తీసుకోవడం. పని చేసి డబ్బులు తీసుకోకుండా ఈ నాన్సెన్స్ అంతా ఎందుకు పెట్టుకుంటున్నామండి మనం? మనలోనే ఫస్ట్ తప్పు ఉంది, దాన్ని మనం సరి చేసుకోవాలి ఖచ్చితంగా. అండ్ మన ఫ్యామిలీ పొజిషన్ అయినా మన ఫైనాన్షియల్ పొజిషన్ అయినా వాళ్ళకి చెప్పడం వల్ల ఏంటంటే, లేదు అంటే చులకనగా మాట్లాడతారు. ఇందాక ఆ పాప గురించి చెప్పాను కదా, మా ఇంటి దగ్గర పాప గురించి. ఒకవేళ ఉంది అంటే అప్పులు అడుగుతారు. మనం సంతోషంగా ఉన్నాము అంటే అసూయ పడతారు.
మనం ఒకవేళ బాధలో ఉన్నాము అంటే ఒక మాట అనడానికి చూస్తారు, విపరీతమైన సలహాలు ఇస్తారు. అన్నిటి వల్ల మనసు చెదిరిపోయి వర్క్ చేయలేమండి, కాన్ఫిడెంట్ లెవెల్స్ తగ్గిపోతాయి. నా దృష్టిలో బలము అంటే శరీరానికి ఉండేది కాదండి, మనసుకు ఉండేదే బలం. మనసు ఎప్పుడైతే ప్రశాంతంగా సంతోషంగా ఉంటుందో అప్పుడు మనం ఒంట్లో ఓపిక లేకపోయినా పని చేయగలుగుతామండి. అండ్ ఇంకో మాట, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా వరుసలు కలపకుండా పేరు పెట్టి కానీ అండి అని కానీ పిలవండి. ఇలాగే ఒక ఆవిడకి పెద్ద ఆవిడ కదా అని చెప్పేసి పిన్ని గారు అని చెప్పేసి అలా చనువుగా మాట్లాడుతుంటే ఫస్ట్ బాగానే మాట్లాడింది. కొంతమంది బుద్ధులు అలా ఉంటాయండి. తర్వాత తర్వాత దేనికో ఒకసారి నాకు ఒంట్లో బాగోక నేను కుట్టలేను అంటే, ఏ కుట్టు, కుట్టలేకపోవడం ఏంటి, ఆవిడెవరండి నన్ను అనడానికి, వయసుకి తల్లి వయసు అయిపోయింది కాబట్టి నేనేం అనలేకపోతున్నాను. ఇటువంటి మాట తీరు దాన్నే సంస్కారం అనే విటమిన్ లోపిస్తే పాపం జనాలకి ఇలాంటి మాటలు వస్తాయండి. నాకైతే ఇర్రెస్పెక్ట్గా మాట్లాడితే చాలా కోపం వస్తుందండి, ఎవరికైనా వస్తుంది, కొంతమంది చెప్పరు పైకి. నేను చూసి చూసి ఒకేసారి ఇచ్చేస్తాను, కానీ చాలా భరిస్తాను. భరించింది ఎవరికీ కనిపించదండి, బరస్ట్ అయిందే కనిపిస్తుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఎవరిని భరించక్కర్లేదు, మీ ఫ్యామిలీ మెంబర్స్ని తప్ప. అంటే చిన్న చిన్న ముక్కలు ఇస్తే సరిపెట్టి కుట్టకండి, సరిపెట్టి కుడితే అదే కంటిన్యూ చేస్తారు వాళ్ళు. ఎందుకంటే దానివల్ల మీకు స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతాయి, అనారోగ్యాలు వస్తాయి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.